ఖమ్మం జిల్లా పాలేరు ఉప ఎన్నికకు నామినేషన్ల పర్వం జోరందుకుంది. అధికార తెరాస అభ్యర్థిగా తుమ్మల నాగేశ్వరరావు నామపత్రం దాఖలు చేశారు. వేలాది మంది కార్యకర్తలతో ప్రదర్శనగా వెళ్లి నామినేషన్ సమర్పించారు. అంతకుముందు పార్టీ కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి, మంత్రి కేటీఆర్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. మానవత్వం, విలువల గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్ నేతలకు లేదని కేటీఆర్ పేర్కొన్నారు. పాలేరులో తుమ్మలను గెలిపిస్తే నిజమైన అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తామని నేతలు హామీ ఇచ్చారు. కాంగ్రెస్ తరపున రామ్రెడ్డి వెంకటరెడ్డి భార్య సుచరితారెడ్డి నామపత్రాలు దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు భట్టి విక్రమార్క సహా పలువురు పార్టీ నేతలు తరలివచ్చారు. మధ్యాహ్నం మూడు గంటలకు నామపత్రాల దాఖలు ముగియనుంది.
మా ప్రత్యర్థులు టీఆర్ఎస్ పార్టీని ఒంటరిగా ఎదుర్కొనే సత్తా లేక, ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము లేక ఈరోజు ఒకరు సాంప్రదాయం పేరిట, ఇంకొకరు మరొక పేరిట ఈరోజు చేవలేని పార్టీలు పాలేరులో నిలవలేక పారిపోయినాయనేది వాస్తవం. ఈ దేశంలో ఈరోజు ప్రజలందరూ నిర్దాక్షిణ్యంగా, నిర్దయతో ఏదైనా పార్టీ ఈ దేశం వదిలిపెట్టిపోవాలని కోరుకుంటా ఉన్నారంటే అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల కాలంగా ఈ దేశానికి పట్టిన చీడ శని. అట్లాంటి పార్టీ పట్ల తెలంగాణలో ఏ వర్గానికి సంబంధించిన ప్రజల్లో కూడా సానుభూతి లేదు, ఉండబోదు.
సాధారణ ఎన్నికల కంటే ఉప ఎన్నికలలో మెరుగైన ఫలితాలను మేము సాధిస్తున్నాము అంటే కేసీఆర్ నాయకత్వం పట్ల ప్రజలకున్న విశ్వాసం, తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే గీటురాయిగా మాకు ఫలితాలు వస్తున్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, కమ్యూనిస్టులు కానీ అందరూ ఏకమై వచ్చిన ప్రజల ఆశీర్వాదం ఉంటుంది, కేసీఆర్ నాయకత్వం ఉంటుంది. కాబట్టి తుమ్మల విజయము నల్లేరుపై నడక అని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు.
మీకు పాలేరుగానే కాదు, పెద్ద పాలేరుగా పాలేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మీ చేతిలో పెడతాను. మూడు సంవత్సరాల తర్వాత ఈ మాటలు వాస్తవం కాకపోతే మళ్ళీ మీ ముందుకు వచ్చే అవసరం కానీ ఆ పరిస్థితి కానీ నాకు ఉండదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. పాలేరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, ఈ దేశ రాజకీయాల్లో ఒక అద్భుతమైనటువంటి రాజకీయ తీర్పు, ఈ రకంగా కూడా ప్రజలు రాజకీయ తీర్పులు ఇస్తారా అని అబ్బురపడేటట్టుగా, ఆశ్చర్యపోయేటట్టుగా పాలేరు తీర్పు ఉండాలని చెప్పి ఆ భగవంతుడి సీతారామచంద్ర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.